అశ్రు నివాళి. మంచితనానికి మారుపేరుగా నిలిచి గ్రామస్తుల శ్రేయస్సే లక్ష్యంగా పరితపించి మాకు తోడు నీడగా ఉండిన మీరు లేని లోటు మాకు తీరనిది. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మీ భార్యలు దన్నేటి పలాసి హేమకుమారి కొండమ్మ, కుమారులు కోడళ్ళు దన్నేటి పలాసి సురేష్ కుమార్ లక్ష్మి, దన్నేటి పలాసి చిన్నయ్య బేబీ కుమారి, బావమరిది పూజారి రాంబాబు, కుమార్తెలు అల్లుళ్ళు వంతాల కొండమ్మ రమణమూర్తి, వంజరి శాంతి అప్పలనాయుడు, కుమడ సుబ్బలక్ష్మి గణేష్, కృష్ణకుమారి అక్కలకే లింగమ్మ, మనుమలు సాయి దుర్గా చరణ్ మురళీకృష్ణ, బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు. పెద్ద కర్మ 24వ తేదీ బుధవారం పాడేరు మండలం సుండ్రుపుట్టు గ్రామంలో మా స్వగృహం నందు జరుగును.
చేరకపోతే ఉద్యోగం తీసేస్తామని చెప్పేసి అన్నారు కదా, దీనికి అసలు మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు చెప్పండి?
మేము మా ఉద్యోగాలు తీసేసినా మేమైతే ఒప్పుకోమండి. మేమేమైనా ఉద్యోగాలు చేయడానికి మేము మొన్న మొన్న వేసిన ఉద్యోగాలు కాదు. 50 రూపాయలు నుండి అప్పటి నుండి అంగన్వాడీ చేస్తున్నారు ఉద్యోగం, అప్పటి నుండి చేస్తున్నాయే. మేము కనీస వేతనం ఇవ్వమని అడిగాము. మేమైనా రాజభోగాలు ఒక ఎమ్మెల్యేలాగా మాకు 1,00,000 రూపాయలు నెలకు జీతం అడుగుతున్నామా, మంత్రి పదవి అడుగుతున్నామా? అసలు ఏమనుకుంటుంటే సీఎం జగన్ గారు ఏమనుకుంటున్నారు? అసలు కనీసం గుర్తించట్లేదు. మేము మాకు ఒక అంగన్వాడీని 42 రోజులుగా దీక్షలు చేస్తున్నాం. చాలా మంది దీక్షలు చేస్తూ కూడా చనిపోయారు అంగన్వాడీ టీచర్లు. ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు. కానీ రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కనీసం పెన్షన్ అమలు చేయదు. ఏమైనా మాకు పథకాలు ఇవ్వమంటే గవర్నమెంట్ పథకాలు ఏమి ఇవ్వట్లేదు. మేము చిన్న పిల్లలకి అప్పటి నుండి చిన్న పిల్లలకి మేము డ్యూటీలు చేస్తూ న్యాయంగా డ్యూటీ చేస్తున్నాం. అలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదు గవర్నమెంట్ అనేది? అసలు చెప్పండి ఆ విషయం. జగన్ గారు వచ్చి మాట్లాడమని చెప్పండి. మాకు మంత్రుల చేత మాట్లాడించడం ఏంటి? జగన్ గారు మేము ఇన్ని రోజులు దీక్షలు చేస్తూ రోడ్డు మీద పడున్నాం, ఏ మా సమస్యలు పట్టడం లేదా అతనికి? మేమేమైనా అడుగుతున్నాం చెప్పండి. మేము ఏదో గొంతమ్మ కోరికలు కోరట్లేదు. మేము మా సమస్యలన్నీ రోడ్డు మీద వచ్చి చూడండి ఒకసారి. ఇన్ని రోజులు ధర్నా చేస్తున్నాం, కనీసం వచ్చి ఎందుకమ్మా ధర్నా ఎందుకు చేస్తున్నారు అతను ఒక మాట కూడా మీడియా పూర్వకం కూడా తెలియచేయట్లేదు జగన్ గారు. ఆ విషయంలో చాలా బాధపడుతున్నామే. ఇంటికి వచ్చి ఓట్లు అడుగుతున్నారు. ఓట్లు అడిగేటప్పుడు మేము ప్రజలు కనిపిస్తున్నామా? మా ఓట్లు కావాలా? మా సమస్యలు మీకు అక్కర్లేదా? ఇదేనా మీరు చేసేది? రాజ్యాంగంలో రాసింది ఇదేనా?
మాకు ఇవాళ 42వ రోజు సమ్మెలోనే మేము ఇక్కడ టెంట్ వద్ద కూర్చున్నాము. అయితే మా సమస్యలు పరిష్కరించకపోవడం పక్కన పెడితే మాకు ఈరోజు కలెక్టర్ గారు ఇలాగ మమ్మల్ని మా విధుల నుండి మమ్మల్ని తొలగిస్తాననేసి అన్నారు.
దానికి మా మేడమ్స్ కూడా వచ్చి ఒక అరగంటలో మీకు ఇంకా టైం ఉందమ్మా, మిగతా టైం అంది అదే ఇంకా మిమ్మల్ని తీసేస్తాము అనేసి మమ్మల్ని బెదిరింపులకు లోను చేశారు. కానీ అలాంటిది మేము ఎవరిమీ భయపడకుండానే ఉన్నాము. అయితే ఇంకొకటి ఏంటంటే మాకు విజయవాడ పిలుపునిచ్చిన తర్వాత మా వాళ్ళు వెళ్తే అక్రమంగాన ఇంట్లోకి వచ్చి నెక్స్ట్ ఏమో వెళ్ళిన వాళ్ళకి మధ్యలో ఆపేసి వాళ్ళు పాపం ఇప్పుడు ఎక్కడున్నారో ఏం చేస్తారో అసలు తిన్నారో లేదో కూడా మాకైతే సమాచారం లేదు.